బాల్యం ఎప్పుడూ అపురూపమే. అమ్మ ప్రేమలా అదెప్పటికీ నిత్యనూతనం. వయసు లెక్కల్లో మనిషి ఎంత ఎదిగినా వాడిలో ఎప్పటికీ ఒక పసివాడు నిద్రపోతూ ఉంటాడు. అప్పుడప్పుడు మనని పలకరిస్తుంటాడు. అలా నాలోని పసివాడు మల్లికార్జున్ గారు రాసిన నల్లగొండ కథల పుస్తకం కారణంగా నన్ను పలకరించాడు. వాడు బాల్యం తాలూకు విషయాలన్నీ గుర్తు చేసుకుని పులకరించాడు. కాసేపు ఈ కథల్లో వాడిని వాడు చూసుకుని నవ్వాడు. కాసేపు అరెరే ఆ రోజులు మళ్ళీ రావే అని బాధపడ్డాడు. మరికొన్నిసార్లైతే అసలు నేనేనా అప్పట్లో అలా అల్లరి వేషాలు వేసింది అని ఆశ్చర్యపోయాడు కూడా. నిజానికి ఇది పఠనం కాదు, ప్రయాణం. లోనిది ఉన్నది ఉన్నట్టు పైకి ప్రస్ఫుటం చేస్తూ పలికే నిర్మలమైన తెలంగాణ యాసలో సాగే ఈ కథలు మనని నల్లగొండకు తీసుకెళ్తాయి, సాగర్కు తీసుకువెళ్తాయి, అమ్మ చేత తాయెత్తు అడిగి మరీ కట్టించుకునేలా చేస్తాయి, నాన్న సైకిల్ ఎక్కి కబుర్లాడుతూ క్లాక్ టవర్ వరకు వెళ్ళేలా చేస్తాయి. చివరగా ఒక మాట, ఆ మాట చెప్పకపోతే అసలు నేనేం చెప్పనట్టే. అసలు ఆ ఒక్క మాటనే నా చేయి పట్టుకొని 150 పేజీల పుస్తకమంతా నడిపించింది. అది రచయిత రాసిన ముందు మాటలోని అద్భుతమైన మాట, నా మనసు లోతుల్లో చిరస్థాయిగా ముద్రించుకుపోయిన మాట. అదే, నేను నాదని చెప్పుకున్నది ఏదీ నాది కాదనిపించింది. నా చిన్నతనమంతా మా అమ్మ రాసుకున్న కథ అనిపిస్తున్నది. మల్లికార్జున్ గారు, మీ మాటే మీకు నా ప్రేమ. మరెందుకు ఆలస్యం?